కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పాలకొలను గ్రామంలో సీఎం సుధాకర్ రెడ్డి చేసే దుర్మార్గాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రక్షణ కల్పించాలని గ్రామానికి చెందిన కాసిపోగు సోమన్న, రవికుమార్, రమేష్ గ్రామ ప్రజలతో కలిసి అధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు రమేష్ మాట్లాడుతూ గ్రామంలో దాదాపు వెయ్యి మంది ప్రజలు ఉన్నారని, గ్రామంలో ఎక్కువ శాతం ఎస్సీల జనసంఖ్య ఎక్కువగా ఉందని అన్నారు. గ్రామానికి చెందిన పిఎస్ సుధాకర్ రెడ్డి రాజకీయంగా, ఆర్థికంగా బలంగా ఉండాలని, అందుకు గ్రామంలోని ప్రజలపై తన పెత్తనం కొనసాగిస్తూ అందరూ తను చెప్పినట్టే వినాలని ఆధిపత్యం చేస్తున్నాడని అన్నారు. గతంలో గ్రామాలకు చెందిన రైతు పొలాలు డిఆర్డీఓ ప్రాజెక్టు కొరకు ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకుని నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పినప్పుడు ఆ సమయంలో సుధాకర్ రెడ్డి రైతులకు ప్రభుత్వం చెల్లించే నష్టపరిహారంలో దాదాపు నలభై శాతం తనకు వాటా ఇవ్వాలని బలవంతం చేశాడని అన్నారు. అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన పోలీసులు ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కేసు పెట్టిన వారిపై కౌంటర్ కేసులు పెడతామంటూ పోలీసులు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు తెలిపారు.
నమోదు చేయడానికి కూడా ఏ మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాతనే ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ కూడా మాకు అందజేయలేదు. అయితే ఈ ఎవరైతే accused person C N Sudhakar Reddy ఉన్నాడో ఈయన ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్ ముందు ఓటు వేయలేదనే ఉద్దేశంతో రామచంద్రుడు అనే వ్యక్తి ఇంటికి పవర్ కనెక్షన్ ఇవ్వకుండా చేస్తున్నాడు. ఓటు వేయలేదనే కారణంతో కురువ రామకృష్ణ అనే వ్యక్తిని ఊర్లోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నాడు. ఆయన ఊర్లోకి వస్తే చంపుతాని భయపడడం జరిగింది. అదేవిధంగా ఓటు వేయలేదనే కారణంతో మా మహబూబ్ లాల్ అనే వ్యక్తికి ఊర్లో ఇల్లు లేకుండా చేస్తా అని చెప్పి భయపెట్టడం జరిగింది. అదేవిధంగా ఓటు వేయలేదనే కారణంతో ఎస్సీ కాలనీలకు దాదాపు వారం రోజులు వాటర్ రానివ్వకుండా జరి ఇవ్వడం జరిగింది. అయితే వాటర్ రాలేదని డిఐజీ గారి దృష్టికి ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగున డిఐజీ గారి దృష్టికి తీసుకెళ్తే తర్వాతనే వాటర్ వచ్చినాయి. అంటే ఈయన పవర్ ఆ విధంగా పనిచేస్తుంది. అయి ఇంకొకటి ఏదైనా క్రితం గతంలో ఈయన రెండు వేల ఆరులో సర్పంచ్ ఓట్లో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎవరైతే గెలిచినారో వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలవడానికి వెళ్తే ఊర్లోకి తిరిగి వాళ్ళు ఊర్లోకి వచ్చేటప్పుడు పోలీస్ సహకారంతో ఊర్లోకి రావాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో సొసైటీ ఎలక్షన్లో ఓడిపోయిన ఈ ఈయన తరఫున వాళ్ళు ఓడిపోయినందుకు ఎవరైతే ఓట్లు వేసినారో వాళ్ళు ఊర్లోకి వస్తుంటే ఒక్కొక్కరిని వేసి దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఈయన భార్య ఉంటే ఈయన భార్య గెలవాలని చెప్పి ఉద్దేశంతో ఎస్సీ క్యాండిడేట్ అయిన పసుపల లక్ష్మణ ఇంటికి ఇంటి మీదకి దాడి చేసి ఆ దాడి చేయడే ప్రయత్నంలో అందరినీ భయభ్రాంతికి గురి చేయడం, next day voting only single side జరగడం, ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదహైదు థర్టీ ఫస్ట్ నైటు ఒక ఇరవై రూపాయల వాటర్ బాటిల్ కోసం ఇక్కడ పంచలింగాల చెక్ పోస్ట్ దగ్గర వాటర్ బాటిల్ డబ్బులు అడిగితే ఆ వ్యక్తి షాప్ అతని మీద కారెక్కిచ్చి చంపేసినారు.
అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో డిఆర్డిఓ నుంచి అనే సంస్థ నుంచి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా పొలాలు పోయిన వాళ్ళకు డబ్బులు వస్తూ ఉంటే ఆ డబ్బుల్లో కమిషన్ కావాలని చెప్పేసి పిల్లు వేయడం జరిగింది. ఆ పిల్లు ఎందుకు వేసినారని చెప్పి అడగడానికి పోతే నన్నే అడుగుతారని చెప్పేసి తిరిగి ఎస్సీల పైనే దాడికి ప్రయత్నం చేసినాడు. ఇవన్నీ చేసిన ఇతని పైన చట్టం పనిచేయట్లేదు లేదు, కానీ ఇవన్నీ ప్రశ్నిస్తున్న వ్యక్తుల పైన మాత్రం చట్టం చాలా బలంగా పనిచేస్తుంది.